హాయ్ హలో అందరికీ, నేను మీ సంతు మహి. మీ విలువైన సమయాన్ని నా ఈ వీడియో చూడడానికి కేటాయించినందుకు చాలా thanks. మీరందరూ ఎప్పటి నుంచో అడుగుతున్న నా delivery story అయితే ఈ రోజు చెప్దాం అనుకుంటున్నాను. ఎన్నో క్వశ్చన్స్ రేస్ చేస్తూ ఉన్నారు, మీకు ఎన్నో మంత్లో పెయిన్స్ వచ్చాయి అండ్ మీ delivery story చెప్పండి, నార్మల్ డెలివరీనా లేదా సి సెక్షనా అని. సో ఈ క్వశ్చన్స్ అన్నిటికీ ఈ రోజు అయితే ఆన్సర్ ఇచ్చేద్దాం అనుకుంటున్నాను. అమ్ము అయితే సెప్టెంబర్ లెవెన్త్న పుట్టింది. అయితే దానికంటే ముందు ఆ మంత్న అమావాస్య అనేది రెండు రోజులు వచ్చింది.
ఆగస్ట్ నెలలో
సో అమావాస్య ఇంకా వన్ అవర్ టూ అవర్స్లో స్టార్ట్ అవుతుంది అనగా అయితే నాకు పెయిన్స్ వచ్చాయి. అయితే రియల్ పెయిన్సా లేక నార్మల్ పెయిన్సా అన్నది నాకైతే తెలీదు, కానీ పెయిన్స్ అయితే బాగా స్టార్ట్ అయ్యాయి. నా అదృష్టం ఏంటంటే ఆ నెలలో రెండు రోజులు అమావాస్య అనేది ఉండింది. సో ఇంకా మా వారైతే ఇలా అన్నారు, కాస్త పెయిన్స్ ఆపుకో ఈ రెండు రోజులు,
అమావాస్య అనేది మంచిది కాదు కదా, ఇన్ని రోజులు ఆగి ఈ రెండు రోజుల్లో డెలివరీ అయితే బాగోదు అని చెప్పి కాస్త ఈ రెండు రోజులు అయితే చూడు, ట్రై చేయి పెయిన్స్ అయితే ఆపుకోవడానికి అని చెప్పి అయితే అన్నారు.
సరే ఆపుకుందామని చెప్పి ఆ రోజు ఈవినింగ్ వరకు అయితే ఆపుకున్నాను, కానీ నా వల్ల అయితే కాలేదు. చాలా అంటే చాలా సివియర్గా పెయిన్ వచ్చింది. అయితే ఇంకా మేము ఎమర్జెన్సీలో అయితే హాస్పిటల్కి వెళ్ళిపోయాము. ఎమర్జెన్సీలో అయితే అడ్మిట్ అయ్యాము. ఎమర్జెన్సీలో అడ్మిట్ అయిన తర్వాత వాళ్ళు తీరా చెక్ చేశాక సర్విక్స్ ఇంకా ఓపెన్ కాలేదనే చెప్పారు. సో సర్విక్స్ ఇంకా ఓపెన్ కాలేదు, హ్యాపీనే. కాకపోతే పెయిన్స్ వస్తున్నాయి, అవి రియల్ పెయిన్సా ఏం పెయిన్సో కూడా నాకైతే అర్థం కాలేదు. ఇంకా అందుకని మేమైతే ఇంటికి రిటర్న్ అయిపోయాము.
కానీ పెయిన్ అయితే అలానే ఉంది. అసలు నేను బెడ్ మీద నుంచి అటు నుంచి ఇటు కూడా తిరగలేని పరిస్థితి నాదైతే. ఇంకా అమావాస్య ఎప్పుడు ఎండ్ అయిపోతుందా, తొందరగా ఎప్పుడు హాస్పిటల్కి వెళ్ళి అడ్మిట్ అయిపోదామా అన్నట్టుగానే నాకైతే ఉంది. అమావాస్య అనేది రెండో రోజు మార్నింగ్ సిక్స్కి అలాగా అయిపోతుందని అయితే తెలిసింది. ఇంకా టెన్ లెవెన్కి అలాగా హాస్పిటల్కి అయితే స్టార్ట్ అయిపోదాం అనుకున్నాము. నేను హాస్పిటల్కి స్టార్ట్ అవుదాం అని అనుకునే ఒక గంట ముందు నాకైతే పెయిన్స్ తగ్గిపోయాయి. అసలు నాకైతే ఏం అర్థం కాలేదు, ఏంటి ఈ రెండు రోజులు ఇంత పెయిన్ వచ్చి ఇప్పుడు హాస్పిటల్కి వెళ్దాం అనుకుంటే పెయిన్సే లేవు అని చెప్పి అయితే సరే వెయిట్ చేద్దామని చెప్పి ఇంకొక వారం అయితే వెయిట్ చేసాము. సరిగ్గా వారానికి నాకు ఉమ్మనీరు అనేది లీక్ అవుతున్నట్టుగా అనిపించింది. ఇంకా నేను మా సిస్టర్కి అయితే కాల్ చేసి ఇలా చెప్పాను, యూరిన్ పాస్ చేస్తుంటే లిక్విడ్ లాగా వస్తుంది అక్క అంటే, ఇంకా మా సిస్టర్ అయితే ఇలా చెప్పారు, సో నువ్వు అది ఉమ్మనీరా లేదంటే యూరినా ఏంటన్నది మనకైతే తెలీదు, వెంటనే హాస్పిటల్కి అయితే వెళ్ళిపో, ఒకవేళ ఉమ్మనీరు అయితే అది డేంజర్, సో వెంటనే వెళ్ళిపో అంటే మేము మిడ్ నైట్ ట్వెల్వ్కి అలాగా మళ్ళీ ఇంకా హాస్పిటల్కి అయితే స్టార్ట్ అయ్యాము. అక్కడ ఎమర్జెన్సీలో ఉన్న డాక్టర్స్ అయితే మళ్ళీ చెక్ చేసి ఇంకా సర్విక్స్ అనేది ఓపెన్ కాలేదు, మీరు అడ్మిట్ అయిపోతానంటే అడ్మిట్ అయిపోండి అన్నారు. కానీ నేను నార్మల్ డెలివరీకి ట్రై చేస్తున్నాను, సర్విక్స్ ఓపెన్ కాకపోతే ఎలాగా, సరే మేము మళ్ళీ వస్తామని చెప్పి ఇంకా ఆ నైట్ ఇంటికి రావడం అయితే జరిగింది. ఈసారి మేము ఫిక్స్ అయ్యాము, సర్విక్స్ ఓపెన్ అయ్యేంత వరకు, నాకు రియల్గా పెయిన్స్ వచ్చేంత వరకు అయితే హాస్పిటల్కి వెళ్ళకూడదని చెప్పి అనుకున్నాను. ఇంకొక వన్ వీక్ ఎయిట్ డేస్ అలాగా అయితే వెయిట్ చేసాము. కానీ నాకు టెన్త్ మంత్ ఇంకొక ఫోర్ డేస్లో అయితే టెన్త్ మంత్ వచ్చేస్తుంది, ఇంకా పెయిన్స్ రాలేదు, ఒకసారి అయితే డాక్టర్ని కన్సల్ట్ అవుదామని చెప్పి ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్ళాము. డాక్టర్ అయితే చెక్ చేశారు. ఈసారి చెక్ చేసినప్పుడు మాత్రం సర్విక్స్ ఓపెన్ అయిందని చెప్పారు. మీకు పెయిన్స్ ఏ టైంలో వచ్చినా వెంటనే అయితే హాస్పిటల్కి వచ్చేయండి, లేదు అంటే కనుక ఈ టూ డేస్ నేను హాస్పిటల్లో ఉండటం లేదు, టూ డేస్ తర్వాత వచ్చి అడ్మిట్ అయిపోండి అన్నారు. అయితే డాక్టర్ నాకు ఎగ్జామిన్ చేశారు. సో ఎగ్జామిన్ చేయడం వల్ల ఇంటికి వచ్చేసరికి నాకు బ్లీడ్ అయితే అయ్యింది, లైట్గా కనిపించింది. సరే సెకండ్ డే కూడా హెవీగా ఉంటే హాస్పిటల్కి వెళ్ళిపోవచ్చులే అని చెప్పి అనుకుంటే సెకండ్ డే ఎర్లీ మార్నింగ్ నేను వాష్రూమ్కి వెళ్ళేసరికి బ్లీడ్ అనేది కాస్త ఎక్కువగా కనిపించింది. ఇంకా మేమైతే అన్నీ తీసుకొని హాస్పిటల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా హాస్పిటల్కి వెళ్ళి వెళ్ళంగానే నైన్కి హాస్పిటల్ అనేది ఓపెన్ అవుతుంది కదా, మేము నైన్ లోపే వెళ్ళడం వల్ల ఎమర్జెన్సీలో అయితే అడ్మిట్ చేసుకున్నారు. అడ్మిట్ చేసుకొని ఇంకా నాకు సెలైన్స్ అలానే కొన్ని బ్లడ్ టెస్ట్లు అయితే చేయడం జరిగింది. బ్లడ్ తీసుకున్న వెంటనే నన్ను అయితే ఐసీయూకి షిఫ్ట్ చేశారు. ఐసీయూకి వెళ్ళేంత వరకు కూడా నన్ను ఐసీయూకి షిఫ్ట్ చేస్తున్నారని నాకు కానీ లేదా మా వాళ్ళకి కానీ అయితే తెలీదు. నాకైతే రూమ్కి షిఫ్ట్ చేస్తామని అయితే చెప్పారు, కానీ ఐసీయూకి షిఫ్ట్ చేశారు. మా వాళ్ళైతే అడిగారంట డాక్టర్ని, ఐసీయూకి మాకు చెప్పకుండా ఎందుకు షిఫ్ట్ చేశారు అని. ఇంకా రూమ్లో అయితే అబ్జర్వ్ చేయడానికి ఎవరు ఉండరు, అదే ఐసీయూలో అయితే ఫైవ్ మినిట్స్కి ఒకసారి సిస్టర్ అందుబాటులో ఉంటారు. సో ఆవిడకి ఏ టైంలో ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి మేమైతే ఐసీయూకి షిఫ్ట్ చేసామని అయితే చెప్పారంట. మార్నింగ్ లెవెన్ అలా అయ్యింది. నన్ను రెగ్యులర్గా ట్రీట్ చేసే డాక్టర్ అయితే నా దగ్గరికి వచ్చారు. వచ్చినప్పుడు నేను ఇలా అయితే అడిగాను, మేడం నన్ను ఐసీయూకి ఎందుకు షిఫ్ట్ చేశారు అని చెప్పి అని అడిగితే, నీకు పెయిన్స్ అనేవి ఇంకా హెవీగా రాలేదు కదా, సో పెయిన్స్ వచ్చే వరకు అయితే వెయిట్ చేద్దాము, పెయిన్స్ రావడానికి మేము ఇంజెక్షన్ లాంటివి ఇస్తే లోపల బేబీ మోషన్ పాస్ చేసే అవకాశం ఉంటుంది. సో అలా మోషన్ లోపల బేబీ పాస్ చేయడం వల్ల బేబీకి అంత మంచిది కాదు. సో పెయిన్స్ అనేవి నీకు రియల్గా హెవీగా వచ్చేంత వరకు అయితే వెయిట్ చేద్దాము అని చెప్పి అయితే నాతో అన్నారు. మేమైతే బ్లీడ్ అవుతుంది కదా వెంటనే డెలివరీ అయితే చేసేస్తారేమో అని చెప్పి అనుకున్నాము. కానీ నన్ను వన్ డే మొత్తం, వన్ డే కాదు వన్ అండ్ హాఫ్ డే మొత్తం నన్ను ఐసీయూలోనే ఉంచారు. నేను ముందు రోజు నైట్ నుంచి హెల్త్ బాగోక ఫుడ్ అయితే తినలేదు. ఇంకా మార్నింగ్ కార్లో వెళ్ళాలి కాబట్టి నాకు వామిటింగ్ అయిపోతుందని చెప్పి హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత టిఫిన్ అయితే చేద్దాం అనుకున్నాను. కానీ నాకు ఆ ఛాన్స్ గ్యాప్ వాళ్ళైతే ఇవ్వలేదు. వెళ్ళంగానే ఎమర్జెన్సీలో అడ్మిట్ చేసుకొని వెంటనే ఐసీయూకి కూడా షిఫ్ట్ చేసేసారు. ఇంకా నేను అక్కడ సిస్టర్స్ని కూడా అడుగుతున్నాను, నాకేమైనా ఫుడ్ పెట్టండి అని చెప్పి. ప్రెగ్నెంట్ లేడీని కదా, కాస్త ఆకలి ఎక్కువగా ఉంది. అయినా సరే డాక్టరు ఒకవేళ నార్మల్ డెలివరీ అవ్వకపోతే ఆపరేషన్ చేయాల్సి వస్తుందేమో అని చెప్పి మీకు ఫుడ్ అయితే ఇవ్వద్దన్నారు అన్నారు. అయినా సరే నేను ఫుడ్ అడుగుతూనే ఉన్నాను. ఎప్పుడో ఈవినింగ్ ఫోర్కి అలాగా two brown bread pieces one glass milk అయితే ఇచ్చారు. అయినా సరే అదేం సరిపోతుంది. ఇంకా అది తిన్న వన్ అవర్కి నా దగ్గరికి న్యూట్రిషనిస్ట్ అయితే వచ్చారు ఫుడ్ ఆర్డర్ తీసుకోవడానికి. అయితే నేను ఆవిడకి ఇలా చెప్పాను, డాక్టర్ నన్ను ఫుడ్ తినద్దన్నారు అని చెప్పంటే, ఓకే డాక్టరు మీకు ఇవ్వమంటేనే ఇస్తాము, మీరైతే ఫుడ్ ఆర్డర్ ఇవ్వండి అన్నారు. నైట్ ఎయిట్ అయ్యేసరికి నా దగ్గరికి ఫుడ్ అయితే వచ్చింది. నా ఆనందానికి అయితే అవధులు లేవు. నార్మల్గా నేను ఫుడ్ని ఎక్కువ తినను, కానీ నాకు ఆ రోజు తెలిసింది ఫుడ్ విలువ.
ఇంకా ఫుడ్ అయితే తిన్న తర్వాత నా దగ్గరికి నన్ను ట్రీట్ చేసే డాక్టర్ అయితే వచ్చారు. నీకు రేపు మార్నింగ్ అయితే ట్యాబ్లెట్ పెడతాము, ఎర్లీ మార్నింగే ఫైవ్ కల్లా రెడీగా ఉండు అని చెప్పి అయితే చెప్పారు. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఫైవ్ థర్టీకి అలాగా వేరే డాక్టర్ వచ్చి నాకు ట్యాబ్లెట్ అయితే పెట్టడం జరిగింది. కానీ ట్యాబ్లెట్ పెట్టిన టూ అవర్స్ త్రీ అవర్స్ అయిపోతుంది, కానీ నాకైతే పెయిన్స్ స్టార్ట్ అవ్వలేదు. ఇంకా నన్ను రెగ్యులర్గా ట్రీట్ చేసే డాక్టర్ కూడా నా దగ్గరికి వచ్చి పెయిన్స్ స్టార్ట్ అయ్యాయా అని అడిగారు. నాకైతే పెయిన్స్ రావట్లేదు మేడం అని చెప్తే ఆవిడ ట్యాబ్లెట్లో హాఫ్ చేసి మళ్ళీ ఆవిడైతే పెట్టడం జరిగింది. అయినా సరే లైట్గా స్టార్ట్ అయ్యే కానీ హెవీగా అయితే రాలేదు. నా దగ్గర సీనియర్ సిస్టర్ని అయితే పెట్టి డాక్టర్ అయితే రౌండ్స్కి వెళ్ళారు. ఇంకా ఆ సిస్టర్కి నేనైతే ఇలా చెప్పాను, నాకు అసలు పెయిన్స్ రావడం లేదు, నాకు ఇంకొంచెం ట్యాబ్లెట్ని అయితే పెట్టండి సిస్టర్, మీకు అన్నీ తెలుసు కదా అంటే ఆవిడ పాపం నిజంగానే హాఫ్ అయితే నాకు మిగతా హాఫ్ పెట్టడం జరిగింది. ఆవిడ పెట్టిన తర్వాత నాకు పెయిన్స్ అనేవి చాలా హెవీగా వచ్చాయి. అయితే ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి వేరే డాక్టర్ నాకు ట్యాబ్లెట్ అనేది పెట్టారు కదా, ట్యాబ్లెట్ అబ్జర్వ్ కాక నాకు పెయిన్స్ రాలేదు. ఆ ట్యాబ్లెట్ బయటికి కూడా వచ్చేసింది. సో సిస్టర్ అయితే ఇంకొక చిన్న పీస్ పెట్టడం వల్ల నాకు హెవీ పెయిన్స్ స్టార్ట్ అయ్యాయి. అసలు పెయిన్స్ అనేవి చాలా హెవీగా వచ్చాయి. వెంటనే డాక్టర్కి అయితే ఇన్ఫామ్ చేశారు. డాక్టర్ కూడా రావడం జరిగింది. ఇంకా డాక్టర్ వచ్చి రాగానే నాకు ఉమ్మనీరునైతే కట్ చేసేసారు ఆవిడే. ఇంకా ఉమ్మనీరు బ్లాస్ట్ అయింది. ఇంకా ఉమ్మనీరు బ్లాస్ట్ అయిన తర్వాత నుంచి ఇంకా హెవీగా పెయిన్స్ అయితే రావడం జరిగింది. డాక్టర్ అయితే ఐసీలోనే చేసేద్దామా అని చెప్పి అక్కడ డిస్కషన్ అయితే చేసుకుంటున్నారు, డెలివరీ ఐసీలోనే చేద్దామా అని. అయితే మేడమ్ ఇంకా హెవీగా పెయిన్స్ రావాలి, ఇంకా రానివ్వు ఇంకా రానివ్వు అంటున్నారు. అయితే ఆ పెయిన్ భరించలేక నేను గట్టి గట్టిగా అరుస్తుంటే మా మదర్ని అయితే నా దగ్గరికి పిలిచారు, ఐసీలో నా పక్కన అయితే ఉంచారు. ఇంకా నాకు పెయిన్స్ అయితే ఆగడం లేదు. అప్పటికే నర్సెస్ చెప్తున్నారు బేబీ హెడ్ అనేది మాకు కనిపిస్తుంది అని. ఇంకా వెంట వెంటనే అయితే నన్ను లేబర్ రూమ్కి అయితే షిఫ్ట్ చేశారు. ఇంకా మీరు చూడండి, మనకి సినిమాలో చూపిస్తారు కదా, నేను అనుకునేదాన్ని అరే నిజంగా ఇంత హెవీగా పెయిన్స్ ఉంటాయా అని చెప్పి. నా విషయంలో నేను డైరెక్ట్గా నేను అనుభవించిన తర్వాతే నాకు తెలిసింది నిజంగా పెయిన్స్ అనేవి ఇంతలా ఉంటాయి అని చెప్పి. ఒక సినిమాలో చూపిస్తారు కదా ఏదో ఫాస్ట్గా పరిగెడుతున్నట్టు, సేమ్ నా విషయంలో కూడా అలాగే జరిగింది. ఎక్కడ మధ్యలోనే బేబీ అనేది బయటకు వస్తుందా అని చెప్పి ఇంకా పరిగెత్తుకుంటూ లేబర్ రూమ్కి అయితే షిఫ్ట్ చేశారు. షిఫ్ట్ చేసిన ఐదు పది నిమిషాల్లోనే అయితే అమ్ము పుట్టడం జరిగింది. అమ్ము సెప్టెంబర్ లెవెన్త్ ఆఫ్టర్నూన్ టూ థర్టీకి అయితే పుట్టింది. నేను అనుకున్నట్టుగానే నాకు నార్మల్ డెలివరీ అయితే అయ్యింది. నార్మల్ డెలివరీ అవడానికి నేను ఏమేం ప్రికాషన్స్ తీసుకున్నాను అన్నది వచ్చే వీడియోస్లో అయితే చెప్తాను. అమ్ము birth weight అయితే టూ పాయింట్ సెవెన్ కేజీస్ అయితే పుట్టింది. టెన్త్ మంత్లో డెలివరీ అయితే ఆడపిల్ల పుడుతుందా అంటే నా విషయంలో అయితే జరిగింది అండ్ మా సిస్టర్స్ విషయంలో కూడా జరిగింది. కానీ మెడికల్గా అయితే ఇంకా ప్రూవ్ కాలేదు. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.